హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్లో నేషనల్ హైవే అధికారులు పనులు చేస్తుండగా వాటిని అడ్డుకొని అధికారులపై దురుసుగా ప్రవర్తించిన వ్యక్తులపై నేషనల్ హైవే అధికారులు హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్లో నేషనల్ హైవే అధికారులు డ్రైనేజీ నిర్మాణం చేస్తుండగా పక్కనే స్థలం కలిగి ఉన్న బాపులపాడు మండలం కె సీతారాంపురం గ్రామానికి చెందిన చెన్నుబోయిన సాంబశివరావు, బల్లా జగదీష్ అనే వ్యక్తులు నేషనల్ హైవే అధికారులు చేస్తున్న పనులను అడ్డుకొని వారిపై దుర్భాషలాడి దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ విషయమై నేషనల్ హైవే అధికారులు హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేషనల్ హైవే స్థలంలో డ్రైనేజీ నిర్మాణం చేస్తున్నామని, పక్కనే స్థలం కలిగి ఉన్న చెన్నుబోయిన సాంబశివరావు, బల్లా జగదీష్ అనే వ్యక్తులు అక్కడికి వచ్చి తవ్విన మట్టి మాకే కావాలి, మా స్థలంలోనే వేయండి, లేదంటే మీ అంతు చూస్తామంటూ బెదిరింపులకు గురి చేశారని అన్నారు. మా పనులు నిలిపివేసి మాపై దుర్భాషలాడి దౌర్జన్యం చేసిన వ్యక్తులపై హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పోలీసులు విచారణ చేసి మాకు న్యాయం జరపాలని కోరుకుంటున్నామని వారు అన్నారు.
ఉందండి నేషనల్ హైవే సైట్. అంటే పోల్స్ ఉన్న సైట్ అంతా మా పరిధినండి. ఆ మట్టి ఇటు పక్క పోసారండి, మన సైట్లోనే పోసారు సార్. ఇది నేషనల్ హైవే సైటే సార్.
सर वो क्या है ना, मैं सुबह इधर काम कर रहा था, वो लोग आया ज़बरदस्ती कि ये मिट्टी क्यों इधर रख रहे हैं, हमारा ज़मीन में डालो, नहीं तो हमें ज़बरदस्ती करके हमको गाली गलौज किया सर। फ़ोन में बोलता है इधर आओ, हम देख लेंगे क्या हुआ है क्या नहीं हुआ है। सर ज़बरदस्ती कर रहे हैं माटी डालने के लिए, ज़बरदस्ती जेसीबी में पूरा माटी मेरा ले गया है सर ज़बरदस्ती। मैं बोला कि ये नहीं चाहिए क्या, बोलता है ये सामान क्यों डाला है, तुम उठा के लो ये कचरा, ऐसा सर ज़बरदस्ती कर रहे हैं, हमको गाली गलौज कर रहा है सर।
చెప్పారు, మేము అప్పుడు ఆ టైంకి వచ్చి ఉన్నాము, వచ్చి ఆయన్ని గొడవ సరి చేస్తుంటే మీదకి వచ్చారండి ఆయన. మట్టి మేము పోసింది కాదండి, అది మేము పోసిన మట్టి ఆయనే సరి చేసుకున్నారండి ఆయన సైట్లో. దాని మీద మేము కంప్లైంట్ ఏమో జరిగిందండి.
మిషన్ కూడా పెట్టారు కండి.
దౌర్జన్యం చేశారండి. ఆ మిషన్ వాళ్ళు, ఆ మిషన్ తీసుకొచ్చి పెట్టారండి వాళ్ళు.
బయట మిషన్ తీసుకొచ్చి పెట్టారు.
హైవే వాళ్ళ కింద కూలికి ట్రాక్టర్ పెట్టామండి. మట్టితో వాళ్ళు వేరే చోట డంప్ చేసుకొని ఇంకో చోట ఏదో వర్క్ ఉందంట, అక్కడ సరి చేసుకుంటాక వాళ్ళు మట్టి వేరే చోట డంప్ చేసుకుంటున్నారు. ఈలోపు ఈ సైట్ కల్లా ఆయన వచ్చి మా తిన్నంగా మట్టి తీయడానికి లేదు, మా దాంట్లో పోయాల్సిందే అని చెప్పి మా ట్రాక్టర్లో ఆపారు. మేము కిరాయికి వచ్చిన వాళ్ళం, మేము హైవే వాళ్ళు చెప్తేనే ఆగుతాము, ఎదరున్నారు వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు. అది జరిగింది.